హాయ్ అండి, డీప్ ఫ్రిడ్జ్లో కాఫీ పౌడర్ వేయడం వల్ల ఏమవుతుందో తెలుసా? చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. పెన్నులు యూజ్ చేసుకున్న తర్వాత అయిపోయినాయని పడేస్తూ ఉంటాం, కానీ క్యాప్స్ అయితే తీసుకుని ఆ పెన్స్ పడేసినా మనకి ఇబ్బంది లేదండి. ఇలా క్యాప్స్ అయితే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. బట్టలు తీగల మీద ఆరేసుకున్నప్పుడు ఇలా బట్టలు క్లిప్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఇది నేను మా గార్డెన్లో పెంచుకున్నాను అనమాట. ఇది రెడ్డివారి నానబాలు ప్లాంట్ అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఫుల్ఫిల్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. చుట్టుపక్కల అలానే మనకు పొలం గట్ల పైన ఈ ప్లాంట్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి రెడ్డివారి నానబాలు ప్లాంట్ అంటారండి. దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఫుల్ఫిల్ ఉన్న చోట ఈ విధంగా నైట్ పడుకునే ముందు పులిపిర్ల పైన అప్లై చేయడం వల్ల ఫుల్ఫిల్ ఫటాఫట్ రాలిపోతాయండి. చిన్న పులిపిరి అనుకోండి వెంటనే రాలిపోతుంది. కొద్దిగా పెద్ద సైజు పులిపిరి అనుకోండి కొంచెం టైం తీసుకుంటుంది. సో రోజు ఇలా క్రమేణా ఆ పులిపిర్ల పైన అప్లై చేయడం వల్ల కాడ పాలను చక్కగా పులిపిర్లు అనేవి రాలిపోతాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో నేను ఈ టిప్ ట్రై చేసిన తర్వాత ఈ టిప్ను మీకు షేర్ చేస్తున్నాను, ట్రై చేయండి. టిప్ నెంబర్ 3, మనం ఇలాగ ఎగ్ పొరటు అయితే చేస్తూ ఉంటాం కదండి. ఎగ్ ఫ్రై చేసేటప్పుడు ముందుగానే మనం ఇలా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఎగ్స్ మనం ఇలా కారుస్తూ ఉంటాం. కానీ ముందుగానే మనం పసుపు, ఉప్పు వేసిన తర్వాత బాగా మగ్గించుకున్న తర్వాత గుడ్లు వేసేసిన తర్వాత లాస్ట్లో కారం వేసుకున్నాం అనుకోండి, చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. సో మనం ముందుగానే కారం వేయకుండా లాస్ట్లో ఈ విధంగా కారం వేసామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎలా కర్రీ చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఈ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ కర్రీ ఇలా చేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ 4, కాఫీ పౌడర్ మనం కొంత యూజ్ చేసిన తర్వాత కొంత అలానే పెట్టేస్తూ ఉంటాం కదా, అది గడ్డ కట్టేసి గాలాడి గడ్డ కట్టేసి పాడవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు కదండి పెద్దవాళ్ళు. ఇలా మనం కాఫీ పౌడర్ పంచదార వేస్తూ ఉంటాం, కానీ కాఫీ పెట్టుకునేటప్పుడు ఈ విధంగా మీరు ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీ దగ్గర కొద్దిగా పెద్ద సైజు కాఫీ పౌడర్ ప్యాకెట్ ఉందనుకోండి, అందులో ఈ విధంగా కొంచెం పంచదార వేసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసి ఆ ప్యాకెట్ని ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, అవి గాలాడి మనకి గడ్డ కట్టకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుందండి. సో ఈ విధంగా ట్రై చేయండి, కాఫీ పౌడర్ అనేది గడ్డ కట్టకుండా ఉంటుందండి.
సో సేమ్ ఇప్పుడు నేను కాఫీ పౌడర్లో పంచదార ఎలా వేసానో అలానే మనం బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ పిల్లలకు కలిపిన తర్వాత ఎక్కువ అవుతుందని తీసేస్తూ ఉంటాం కదా, అలాంటి ప్యాకెట్స్లో కూడా ఇలా పంచదార వేసేసి ఫోల్డింగ్ చేసేసుకుని ఒక చోట పెట్టుకుంటే అది పాడవకుండా ఉంటుందండి, గడ్డ కట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి. టిప్ నెంబర్ 5, మనం ఇలా సొరకాయలు మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు సగానికి కట్ చేసి క్యారీ బ్యాగ్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. అలా పెట్టడం వల్ల లోపల లోపల క్యారీ బ్యాగ్లో ఇలాగా గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయి. ఇలా మనం సొరకాయ తెచ్చుకున్నప్పుడు శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరపెట్టుకుని తర్వాత ఈ విధంగా కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ అప్లై చేసామనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఓకే, బయట ఉంచుకున్నా కూడా బెడ్స్ పారిపోకుండా ఎండిపోయినట్లుగా లేకుండా చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. సో ట్రై చేయండి. టిప్ నెంబర్ 6, వాటర్ బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకొని చక్కగా మనం టేబుల్ మీద ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, పిల్లలకి అందుబాటులో పెన్సిల్ కానీ పెన్నులు కానీ వేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సోప్ యూజ్ చేసిన తర్వాత సోపు ఇలా ఖాళీ అయిపోయినటువంటి ప్యాకెట్స్ని పడేయకుండా బట్టల కింద పెట్టుకోవటం వల్ల బల్లులు కానీ బొద్దింకలు కానీ పురుగులు కానీ చీమలు కానీ దారి చేరకుండా ఉంటాయి. ఇలా బట్టలు తీసిన ప్రతిసారి మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎక్కువగా వాటర్ మోషన్స్తో బాధపడుతూ ఉంటారు కదండి, మనకి అందుబాటులో ట్యాబ్లెట్స్ లేనప్పుడు ఈ విధంగా కిచెన్లోకి వెళ్ళి కొన్ని మెంతులు తీసుకుని గొంతులో వేసేసుకుని వాటర్ పోసుకుని తాగితే చక్కగా వాటర్ మోషన్స్ అనేవి కంట్రోల్ అవుతాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. అనుకోకుండా ఒక్కోసారి అన్నం మాడిపోతూ ఉంటుంది కదండి, అడుగంటిపోతూ ఉంటుంది. అలా మాడు స్మెల్తో మనం రైస్ అయితే తినలేం కదండి. ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి. ఆనియన్స్ని తీసుకుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని అక్కడ ఒక ముక్క అక్కడ ఒక ముక్క ఇలా రైస్లో పెట్టేసి ఏదైనా ఒక బౌల్లో వాటర్ పోసుకుని ఆ వాటర్ బౌల్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, అన్నం ఎక్కువగా మాడకుండా ఉంటుంది. అలానే మనకి మాడు స్మెల్ కూడా ఉండదండి. ఆనియన్ను ఆ మాడు స్మెల్ పీల్చుకుంటుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, రైస్ అయితే తినొచ్చు. టిప్ నెంబర్ 10, ఈ విధంగా సూదుల దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. మన ఇల్లు ఉడ్చుకునే చీపురు ఉంటుంది కదండి, ఆ చీపురుకున్నటువంటి చిన్న స్టిక్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలానే అందరి ఇళ్ళల్లో బూజుకర్రలు అయితే ఉంటూ ఉంటాయి కదండి, ప్లాస్టిక్ బూజుకర్ర, దానికి ఉన్నటువంటి ప్లాస్టిక్ థ్రెడ్ని ఒక థ్రెడ్ని తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ థ్రెడ్ని స్టిక్ పెట్టేసేసి ఈ విధంగా ఒక ప్లాస్టర్ సహాయంతో స్టిఫ్గా గట్టిగా ఇలా అయితే పెట్టేసుకోవాలండి. ఇలా కదలకుండా ఉంటుంది. సో ఇలా అతికించుకున్న తర్వాత సూదిలో దారం ఎలా ఎక్కించుకోవాలనేది చెప్తున్నాను చూడండి. ఈ విధంగా ప్లాస్టర్ అయితే వేసేసాం కదా, ఇప్పుడు వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని ఇలా నేను స్పీడ్గా అయితే పెట్టానండి వీడియోని. ఈ విధంగా పెట్టేసిన తర్వాత నీడిల్లోనికి ముందుగా ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే ఈ విధంగా పెట్టేసి ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈజీగా ఈ విధంగా అయితే తీసుకోవచ్చండి. ట్రై చేయండి. ఇలా సూదిలో దారం ఎక్కించాలంటే ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని దారాలనైనా మనమే ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ఇప్పుడు నేను 2 పేటల దారం ఎక్కిస్తున్నాను చూడండి. ఇప్పుడు నాకు 4 పేటల దారం అయితే వచ్చేసింది. సో ఈ విధంగా మనం ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఎక్కించేసుకోవచ్చు. నెంబర్ 11, వెయిట్ లాస్ అవ్వాలన్నా, హార్ట్ అటాక్ రాకుండా ఉండాలన్నా, గ్యాస్ ప్రాబ్లం తగ్గాలన్నా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
ఇది మా గార్డెన్లో నేను తమలపాకు ప్లాంట్ని అయితే పెంచుకుంటున్నానండి. ఇది స్టెమ్ కటింగ్తోనే పెట్టుకున్నాను, చక్కగా ఇప్పుడే వస్తుంది. సో ఒక ఆకునైతే కట్ చేసేసుకుని శుభ్రంగా వాటర్లో అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఇలా ఈ తమలపాకుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత దీనిలో అల్లం ముక్కని చెక్కు తీసేసి చిన్న అల్లం ముక్కని తీసుకోవాలి. 2 ఎల్లుల్లిపాయలు కూడా ఆ తొక్క తీసేసి ఆ 2 ఎల్లుల్లిపాయలు ఇందులో పెట్టేసుకుని కొద్దిగా తేనె వేసేసుకుని రోజు పరగడుపున ఇలా తీసుకోవటం వల్ల మనం వెయిట్ లాస్ అవుతాము. అలానే మనకి పొట్టలో ఉన్నటువంటి కొవ్వు కరిగిపోతుంది, హార్ట్ అటాక్ రాకుండా ఉంటుంది, గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుందండి. ట్రై చేయండి. ఇంకా మనకి ఈ 3 టిప్స్ చాలా చక్కగా యూజ్ అవుతాయి కాబట్టి ఈ టిప్పును మీకు ఎటువంటి డౌట్ లేకుండా యూజ్ చేసుకోవచ్చండి. సో మీరు షుగర్ ఉన్న వాళ్ళు కానీ థైరాయిడ్ ఉన్న వాళ్ళు కానీ ఒక్కసారి డాక్టర్ని సంప్రదించి ఇలా తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో ఈ విధంగా అయితే నేను పరగడుపున ఇలా తీసుకుని తింటూ ఉంటానండి. సో చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, మీరు యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. టిప్ నెంబర్ 12, ఇలా ఏదైనా ఒక పేపర్ తీసుకుని దానిపైన ఈ విధంగా కాఫీ పౌడర్ అయితే వేసేసుకోవాలండి. ఇలా కాఫీ పౌడర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నటువంటి ఈ పేపర్ని ఏదైనా ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని ఇలాగా మనం వెలిగించుకున్నాం అనుకోండి, మనకి ఇంట్లో ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తగా ఉండి శుభ్రం చేసుకున్న ఇల్లు ఒక్కొక్కసారి మనకి బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ విధంగా పేపర్కి కాఫీ పౌడర్ వేసేసి ఇలా వెలిగించామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి. ఆ వచ్చే పొగ ఘాటుకి మనకి ఆ స్మెల్కే ఆ ఇంట్లో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఆడవాళ్ళం కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, చెమటలకి కొంచెం సేపటికే కారిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం కుంకుమ పెట్టుకునేటప్పుడు కొద్దిగా వ్యాజ్లైన్ అప్లై చేసి కుంకుమ పెట్టుకున్నాం అనుకోండి, కుంకుమ సాయంత్రం వరకు ఉన్న ఈవినింగ్ వరకు ఉన్నా కూడా చక్కగా కుంకుమ అయితే అలానే ఉండిపోతుంది. కుంకుమ పెట్టుకున్న ప్లేస్లో మనకి మచ్చలు కూడా పడకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కాఫీ పౌడర్ పెట్టేసుకుని ఫ్రిడ్జ్ మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో ఈ విధంగా ఇలా కాఫీ పౌడర్ బౌల్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ బ్యాడ్ స్మెల్ అంతా కూడా కాఫీ పౌడర్ పీల్చుకుంటుంది కాబట్టి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే మీకు ఈ టిప్స్ యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి ప్లీజ్ అండి తప్పకుండా చిన్న కమెంట్ చేసి వీడియో నచ్చితే చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.